ఏ పాండు, ఈ రోజుతో నీ చరిత్ర ముగిసింది.
ఎవడి కథ ఎవరి చేతిలో ముగిస్తుందో అది తెలుస్తుంది.
ఎవడి కథ ఎవడి చేతిలో ముగుస్తుందో పైనున్న భగవంతుడు రాసే ఉంటాడు. ఏ కథ ఏ గంజి చేరుతుందో అది నేను నిర్ణయిస్తాను.
ఎవర్రా నువ్వు?
నీలాంటి రౌడీ నా కొడుకులను అడ్డు తొలగించడానికి వచ్చిన పోలీస్ సింహాన్ని. పేరు కళ్యాణ్, డిప్యూటీ కమిషనర్ పోలీస్.
ఏయ్! నీలాంటి కమిషనర్లు నన్ను అడ్డు తొలగించిన గుట్క పాండుతో సవాల్ చేస్తున్నావు. నీ శవాన్ని శంకరగిరి అని మాన్యాలకు పక్క ముందే ఇక్కడ నుంచి పారిపోరా.
రే రే, నాకు తెలిసింది ఒకటే, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఉంటా, వాడి అంతు తెలుస్తా, వాడిని నామరూపం లేకుండా చేస్తా. ఇదిరా ఈ డీజీపీ తెలిసిన ధర్మం.
చూడు డీసీపీ, నీతి న్యాయం దర్మ్యాన నీతి వాక్యాలు పలికేవాళ్ళని అంతం చేయటమే ఈ గుట్క పాండు పని.
రే పాండు, నీలాంటి నీతి పరులు ఉండబట్టారా, అవినీతి పరులు ఉండబట్టారా ఈ దేశం అవినీతిమయంగా మారిపోతుంది.
రే, నా ఎదురుగా నిలబడి నాకే సవాల్ చేస్తున్నావు. ఎవర్రా నువ్వు?
నీ చరిత్రలో చనిపోయేంత బలహీన కాదురా ఈ పంజాయిపిన బెబ్బులే.
నీలాంటి సింహాలు 100 మంది వచ్చినా నా చిటికిన వేలు కూడా కదిలించలేరురా.
నువ్వెంత అన్న నీ నడుతాను ఈ కళ్యాణ్ సామాన్యుడు కానని నిరూపిస్తాను.
మాతోని పెట్టుకున్నవాడు ఎవరు ఈ భూమి మీద బతికి బట్టగట్టలేదురా.
రే, మర్యాదగా నా మాట విని పేదవాళ్ళ నుంచి లాక్కున్న భూమిని తిరిగి వాళ్ళకి అప్పగించండి.
ఓ, అంటే నువ్వు పేదవాళ్ళ పాలిట దేవుడు అన్నమాట. రే, నీ మాట వినం, ఏం చేసుకుంటావో చేసుకోపోరా.
రే, నవభారత నిర్వీర్యం చేస్తున్న నిన్ను, నీ వాళ్ళను అంతం చేసి ఈ దేశానికి పట్టిన చెడను వదిలిస్తాను. ఈ భరతమాత రుణం తీర్చుకుంటాను.
రే ఏసీపీ, నీ తల నరికి ఈ నడి బజార్లో వేలాడదీస్తా.
ఏ పాండు, ఈ గ్రామ ప్రజల బతుకుల నిప్పులు పోస్తున్న నిన్ను, నీ వాళ్ళను అంతం చేసి ఈ పేద ప్రజల వెలుగును ప్రసాదిస్తా. నా పవర్ ఏంటో నీకు తెలిసేలా చేస్తా.
రే, నీ పవర్ను పంలో పట్టుకొని నా పొలిటికల్ పవర్తో కాల్చి పూర్తి చేసేస్తా.
సమాజ స్థాపన కోసం నీ ప్రాణాలు త్యాగం చేసిన వీరులు పుట్టిన ఈ దేశాన్ని నీలాంటి దేశద్రోహులు పుట్టి సర్వనాశనం చేస్తున్నారా.
ఏ డీసీపీ, నా సంగతి తెలిసేనా? మాతో చేతులు కలుపు, నీకు నిన్ను మినిస్టర్ చేస్తా. మనం ఈ రాజ్యాన్ని శాసించవచ్చు.
నీలాంటి దుర్మార్గుతో చేతులు కలిపే ఈ రత్న గర్భం లాంటి నా దేశానికి ద్రోహం చేయను. కాలచక్రాన్ని శాసించాలని చూస్తే ఈ కాలనాగుకి కాటుకు బలైతావు.
ఈ నీతి వాక్యాలు ఈ ప్రజలకు చెప్పు, అది నాకు చెప్ప మాకు. వీరుల్లా పోజీయ మాకు.
రే పాండు, 10 కాలాల పాటు నువ్విచ్చే డబ్బు కాచబడి పేద ప్రజలకు అన్యాయం చేసే నీచుని కాదురా. అన్యాయం జరిగితే ఎదిరిస్తా, అవసరం అనుకుంటే నా ప్రాణాన్ని అడ్డు పెట్టనా కాపాడుతా.
రే కళ్యాణ్, ఈ ప్రజలు ఈ ప్రజారాజ్యంలో ప్రజల్ని భయపెట్టి మా పవర్ని ఉపయోగించి
రే పద్ధతులు మార్చుకొని 10 కాలాల పాటు చల్లగా ఉండండి రా.
లేదంటే
10 నిమిషాలు కూడా బతకావు.
హెచ్చరిస్తున్నావా?
లేదు, శాసిస్తున్నాను.
చూస్తా, నీ అంతు చూస్తా.
వెళ్ళురా వెళ్ళు, వెళ్ళి నీ అయ్యరా రాచకొండ లచ్చన కూడా చెప్పు. జరిగేది తలుచుకుంటూ రాబోయే చావును ఊహించుకుంటూ ఉండమని. వెళ్ళురా వెళ్ళు.
పెట్టాను.
దమ్ముంటే కాసుకోండి, వీలుంటే లేచిరండి, పోరుకైనా పొందుకైనా ఎందుకైనా.
సుఖాడా నీ వలపులు గిలుపులు ఈ వేళ అవి నాభి నాభి మనగాడా నా కులుకులు తలుపులు నీకేరా ఇవి నీకే నీకే.
దమ్ముంటే కాసుకోండి, వీలుంటే లేచిరండి, పోరుకైనా పొందుకైనా ఎందుకైనా.
ఎందరెందరినో చూసినాను నీ పొగరు వారికి. ఆట పాటలకు రాని నేను నీ ముందు ఓడిపోతే.
రూపంలో గులాబీ ఒకరు ఊరించే శరాబీ ఒకరు.
సుగ్గాడా, వలపులు గిలుపులు ఈ వేళ అవి నావి నావి.
ఏయ్! అది
మొనగాడా, నా కులుకులు తలుపులు నీకేరా, ఇవి నీకే నీకే.
దమ్ముంటే కాసుకోండి, వీలుంటే లేచిరండి, పోరుకైనా పొందుకైనా ఎందుకైనా.
లా లా. మనకు రాదని రూపు చూసి ఆ తప్పు నాది కాదు. నిలువలేను నీ తోడు లేక నేనెటుల చెప్పుకోను.
శబరి బాబ నీలోని వయ్యారం నాది, నాలోని సరాగం నీదిరా.
మొనగాడా, కులుకులు తలుపులు నీకేరా, ఇది నీకే నీకే.
ఏయ్!
సుగ్గాడా, నీ వలపులు గిలుపులు ఈ వేళ అవి నావి నావి.
దమ్ముంటే కాసుకోండి, వీలుంటే లేచిరండి, పోరుకైనా పొందుకైనా ఎందుకైనా.